మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినీ ప్రేక్షకులకు Bollywood బ్యూటీ Yami Gautam గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈమె పలు సినిమాలలో నటించి హీరోయిన్ గా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పరచుకుంది. Yami Gautam సినిమాల ద్వారా కంటే కమర్షియల్ యాడ్స్ ద్వారా బాగా పాపులారిటీ సంపాదించుకుంది. మరి ముఖ్యంగా ఫెయిర్ అండ్ లవ్లీ యాడ్ తో భారీగా గుర్తింపు తెచ్చుకుంది. ఒకరకంగా చెప్పాలంటే Yami Gautam అంటే గుర్తుపట్టకపోవచ్చు, కానీ fair and lovely ad beauty అంటే చాలు ప్రేక్షకులు ఇట్టే గుర్తు పట్టేస్తారు. ఇకపోతే Yami Gautam తెలుగులో నువ్విలా, గౌరవం, యుద్ధం, Courier Boy Kalyan వంటి సినిమాల్లో నటించింది. ఇది ఇలా ఉంటే తాజాగా Yami Gautam చేసిన వ్యాఖ్యలు Social Media లో వైరల్ గా మారాయి. ఆ వివరాల్లోకి వెళితే Yami Gautam పండంటి మగ బిడ్డకు జన్మనిచ్చింది. ఈ విషయాన్ని ఆమె భర్త Aditya Dhar Social Media లో షేర్ చేశారు. ఆ బాబుకి Vedavid అని నామకరణం చేసినట్టు ఆయన ఆ పోస్ట్లో తెలియజేశారు. ఈ విషయానికి Yami Gautam కూడా తన ఆనందాన్ని అభిమానులతో పంచుకుంది. ఇప్పటి వరకు ఒక ప్రయాణం, ఇక నుంచి మరో ప్రయాణం. నా బిడ్డను తొలిసారి చూసుకున్నప్పుడు కలిగిన ఆనందాన్ని మాటల్లో చెప్పలేదు. ఇక మా జీవితం వాడికోసమే, మా కలలన్నీ వాడికోసమే, మా కుటుంబానికే కాక దేశానికే గర్వకారణం అయ్యేలా వాడిని పెంచుతాను, వాడెన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆశిస్తున్నాను అని తెలిపింది Yami Gautam. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.